ఏమిటి, మధుమూర్తి గారిని తీసుకొచ్చారా? నిజం?
నిజమండి. అడుగో ఆ కొట్టు దగ్గర నిలబడ్డాడే వాడే మధుమూర్తి.
ఆయన
ముఖం చూస్తే కిరాణా కొట్లో పద్దులు రాసేవాళ్ళ ఉంటాడు కానీ కథలు రాస్తాడండి పాపం. రే మధు, రారా మధు, నీ ఉషా డీలక్స్ ఫ్యాన్ అని చెప్పానే, ఈవిడే సరస్వతి గారు.
మిమ్మల్ని
ఇది మూడోసారి మనం కలవడం.
కరెక్ట్.
మీ ఇద్దరు కలిసి నా గాలి తీసేస్తున్నారా? మీకు ఇదివరకే పరిచయం ఉందా?
ఆయన మనిషి తెలుసు కానీ పేరు తెలియదు.
పోన్లేండి, పేరున్న మనిషిని పరిచయం చేసిన ఘనత నాకే దక్కింది. చూడండి సరస్వతి గారు, మా వాడు బూజుకర్లు అమ్మే మనిషిలా అద్దె గది కోసం ఊరంతా తిరుగుతున్నాడు. తరతరాలుగా బోర్డు వేలాడుతున్న ఆ గదిని మా వాడికి ఇప్పించాలి. లౌడ్ స్పీకర్ని మీరే ఒప్పించాలి.
లౌడ్ స్పీకరా?
ఆవిడే అన్నపూర్ణమ్మ గారు.
ఓహో, మధుమూర్తి గారు మా ఇంట్లోనే ఉంటారంటే అంతకంటే ఆనందం నాకు ఇంకేముంటుందండి. నేను వెళ్ళి మాట్లాడొస్తాను, ఉండండి.
నీకు ఈవిడితో ఇంత పరిచయం ఎలా అయిందిరా?
అదంతా ఓ పెద్ద కథలే బ్రదర్, తీరిగ్గా చెప్తాను, ఇంకో సీరియల్ రాసుకుందు గాని.
ఎవరయ్యా ఆ గది కావాలన్నారట?
వీడేనండి మధుమూర్తి అని మంచి రైటరు.
మామూలుగా అయితే ఆ గది అద్దెకి ఇవ్వను. అమ్మాయి మరీ మరీ చెప్పింది, అందుకు ఒప్పుకున్నాను. ఆ గది నీకు ఇస్తున్నాను. అద్దె వంద రూపాయలు. ప్రతి నెల ఐదో తారీఖు టంచెనుగా నా చేతిలో పడాలి.
ఒకటో తారీఖే మీ చేతిలో పడేస్తాడండి మావాడు.
అయితే సామాన్లు తెచ్చుకో.
సరస్వతి గారు చాలా thanks అండి. ఓ చిన్న విషయం, మావాడు నోట్లో వేలు పెడితే డోక్కుంటాడే తప్ప కొరకడు. పది రోజుల పాటు వాడి మంచి అడ్లన్నీ మీరే చూసుకోవాలి. నేను అర్జెంటుగా ఊరు వెళుతున్నాను, మా తాతయ్య రమ్మన్నాడు.
అంత అర్జెంట్ పని ఏమిటండి? మీ తాతగారు సంబంధాలు చూస్తున్నారా మీకు?
అబ్బే అలాంటిదేం లేదండి, ఏవో పొలం గొడవలు వ్యవసాయ వ్యవహారాలు తేల్చుకోవడానికి రమ్మన్నాడు. పొలం అమ్ముతున్నారట, నేను సంతకం చేయాలి కదా. రేపు మధ్యాహ్నం రైల్లో వెళుతున్నాను, వస్తానండి.
అలాగే.
నువ్వు రాగానే వెళ్ళిపోతున్నానని తిట్టుకోకరా మధు.
చచ్చా, అదేమిట్రా, సరస్వతి లాంటి మంచి మనిషిని పరిచయం చేసి మరీ వెళ్తున్నందుకు నీకు నేను thanks చెప్పుకోవాలి.
సరస్వతిగా స్టేషన్కి రాలేదేమిటో?
వస్తాను నీతో చెప్పిందా?
అదే చెప్పలేదనుకో, నేను రమ్మనలేదు, ఊరు వెళ్తున్నానని చెప్పాను కదరా. ఎందుకు ఆవిడ స్టేషన్కి వస్తారనిపించింది అంతే. వీడొకడు ఎక్కడో రోడ్డు మీద ఏళ్ళు దొరికినట్టుంది, ఒకటే ఊదర కొట్టేస్తున్నాడు. కాసేపు ఆగవయ్యా దేవుడా,
రైలు వెళ్ళిపోతుంది, ఎక్కడా నువ్వు?
ఉండరా నువ్వు? అరే
నేను ఆపుతానండి, మీ ఇల్లు నాకు తెలుసు. ఏమండి తొందరపడకండి. ఒక పెట్టి, రెండు గోతాలు, మీరు నేను, మొత్తం ఐదు శాలతీలు. ఏమండి మీదే బోని, కాస్త చూసి ఇవ్వండి.
చూశానులే ఓయ్.
అయ్
ఇదిగో ఎందా
వస్తానండి. ఏమండో మీకు ఎప్పుడు నా ఆటో కావాలంటే లేదండి, వంతెన లేదండి, ఆ వంతెన దగ్గరకు వచ్చి పీనుగులు వంతెనండి, అక్కడికి వచ్చి జయ్యప్పారావు అనండి.
జయపారం ఎందుకయ్యా?
అమ్మో ఇంకో పరవనండి, వాడికి నాకు తేడా తెలియదు కదా. జయ్యప్పారావు అంటే నేను బయటకు వస్తాను, వాళ్ళు లోపల పోతాను.
నన్ను పిలిస్తే నేను వచ్చేదాన్ని కదండి.
మీకు శ్రమ ఇవ్వటం దేనికని?
నా అభిమాన రచయితకి సాయపడ్డం శ్రమ కాదండి, ఆనందం.
సామాన్లు మోసి మోసి అలసిపోయినట్టున్నారు. ఇక భోజనానికి పదండి ఇద్దరు.
వద్దండి, నేను హోటల్కి వెళ్తాను.
రేపటి నుంచి ఎలాగో హోటల్కి వెళ్ళాలి. నీకు గది అద్దెకిచ్చాను గాని గదిలో ఉన్నన్నాళ్ళు నీకు భోజనం పెడతానని అనటం లేదు. ఈవేళ నువ్వు ఇక్కడే భోంచేస్తావని కాసిన బియ్యం పడేశాను.
అబ్బాయి వద్దండి.
నా పేరు అన్నపూర్ణమ్మ. ఓ పూట ఓ మనిషికి గుప్పెడు అన్నం పెడితే నేనేమి తరిగిపోను. పదండి.
తప్పదు, పదండి.
ఏమి ఎవరు వస్తున్నారే? అవునే, చూద్దాం పదండి.
పదండి పదండి. ఏమండి ఏమండి, జోగినాథం తాతగారి మనవడు ప్రసాద్ మీరేనా?
ఏ ఏం కావాలండి?
మీరే అయితే చెప్పండి, నేను కాస్త సిగ్గుపడాలి.
సిగ్గా? ఎందుకు?
ఎందుకేమిటి, నేనే ఆ పెళ్లి కూతుర్ని. ప్రసాద్ నన్ను చూడ్డానికి వస్తున్నాడని తాతగారు చెప్పారు. మీరే కదా ప్రసాదు? అయితే నేను కాస్త సిగ్గుపడుతున్నాను, చూసుకోండి.
రా రా ప్రసాద్, రా రా. రాముడు సామాన్లు లోపల పెట్టించు, బండి ముందు వచ్చినట్టుంది.
నేను వచ్చింది నిన్న రావాల్సిన రైల్లో తాతయ్య.
ప్రయాణం బాగా జరిగిందే?
ప్రయాణం బాగానే జరిగింది కానీ బండి ఆగ్గానే ఓ ప్రమాదం జరిగింది.
ఏమిటది?
నువ్వు శాస్త్రోక్తంగా చూపించాలనుకున్న పెళ్లి కూతురు నాకు ముందే కనిపించి సిగ్గు నటించేసింది. రైల్లో తిన్న ఇడ్లీ కాఫీ బయటకు వచ్చేలా అనిపించింది ఆ పిల్లని చూస్తుంటే. నేను ఆ పిల్లని చేసుకుని తాతయ్య.
చేసుకోవు? ఎందుకు చేసుకోరా? పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ముక్కు పిండేయగలను, జాగ్రత్త. మా కాలంలో నీ వయసు వాళ్ళంతా మన వాళ్ళు ఎత్తుకుని తిరిగేవాళ్ళు. ఏం చిన్న పాపాయవా? నేను చూపించిన వాళ్ళలో ఏదో పిల్ల నిర్ణయం చేసుకో, అర్థమైందా?
అయింది. కానీ సరస్వతి ఏమో ఎవరో నాకేం తెలుసు.
సరస్వతి ఎవరా?
ఈ మధ్య ఐదు నిమిషాలకు ఒకసారి సరస్వతీ దేవుని ప్రార్థించడం నాకు అలవాటు అయిపోయింది. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
సరే, ముందు స్నానం చేసిన భోంచేద్దాం.
అంజనానందం గారు, మన సేల్స్ గర్ల్ సరస్వతి పద్ధతి ఏం బాగాలేదండి.
ఏ ఒళ్ళు కనిపించేలే గౌన్ వేసుకోకుండా చీర కట్టుకుంటున్నానా?
అది కాదండి, ఆ మాట తీరు అది చూసి నిప్పు లాంటిది అనుకున్నాం కదండి.
ఏ ఇప్పుడు కాదని తేలిపోయిందా?
నిన్న ఓ సోడా బుడ్డి కళ్ళద్దాలు పడతాం పార్కులో సరసలాడుతుందో చూశాను నేను.
నువ్వు పార్క్ ఎందుకు వెళ్ళేవయ్యా? దేంతో రాజకీయాలు ఆడుతూ ఉండి ఉంటావు.
అంత అదృష్టమా నా ముఖానికి.
అవును, మన ప్రసాద్తో స్నేహం చేసింది కదట.
మరి ఇంకా ఎంతమందితో గ్రంథం నడుపుతోందో.
అంటే ఆ సోడా బుడ్డి కళ్ళద్దాలోడు ఏం చేస్తాడంటావు? సోడాలు అమ్ముతాడా?
అదే కథలు కాకరకాయలు అంటూ ఏదో ఏడుస్తాడు.
కథలంటే ఎలాంటి కథలు అనుకున్నారు? ఓ పిల్లకి పెళ్లి కాకుండానే కడుపు వస్తుంది. గప్చిప్పుగా ఆ కడుపు దింపేసుకుని ఇంకో అమాయక ప్రధుని పెళ్లాడుతుంది. ఇదో కథ.
మొగుడు పోయిన ముండ ఇంకో మగాన్ని మొగుడు చేసుకోవాలని ట్రై చేస్తుంది. ఇదో కథ. ఇలాంటి నీతి లేని కథలు రాయడానికి వాడికి వాడే సాటి.
ఈ చదువుల తల్లి సరస్వతికి ఆ మైలుగల ఆసామికి లింక్ కుదిరిందనమాట. ఇదిగో ఓ సూత్రం చెప్తాను వినండి. ఇప్పుడు సంసారం ఉంది, సాంది ఉంది. సంసార సంసారే సాన్ సానే. ఇప్పుడు సంసారి సాందాల్లో రంగు నచ్చింది అనుకోండి, ఇక దాన్ని దేవుడు కూడా కాపాడలేడు. ఈ ఈ ఈ సు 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 అంతే.
సూత్రం గుర్తుంచుకుంటామండి. అబ్బా వస్తున్నాను అయ్యా.
సార్, సినిమాలు వదిలే వేళ బేరాలు పోతాయి, తప్పునండి.
ఓ రూపాయి ఎక్స్ట్రా ఇస్తాను ఆగు.
అబ్బాయి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, బోన్లో వేసిన సింహంలా అటు ఇటు తిరుగుతున్నావు, ఏమిటి విశేషం?
ఇదేమన్నా బాగుంది అత్తయ్య గారు? సినిమాకి వెళ్దామని చెప్పింది ఆవిడే. ఆ మాట మీద టికెట్లు రిజర్వ్ చేయించుకొచ్చాను. నేను వచ్చి గంట అయింది, ఇంతవరకు రాలేదు ఆవిడ.
అబ్బబ్బా వస్తుంది లేవయ్యా, ఆఫీసులో ఏదో అర్జెంట్ పని తగిలి ఉంటుంది. కాళ్ళు బీగుతాయి, వస్తుంది, కాస్త సిమితంగా కూర్చో.
రండి రండి, టికెట్లు చేతిలో పెట్టుకుని బ్లాక్ లో అమ్మేవాళ్ళ తయారయ్యాను. త్వరగా రెడీ అవ్వండి, టైం అయిపోయింది.
క్షమించండి, ఈ రోజు నేను ఎక్కడికి రాలేను.
బుద్ధుండకలా ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. ఈ టికెట్లు ఈ డబ్బు ఉంచుకుని నీ పెళ్ళాన్నో దేన్నో తీసుకుని సినిమా పో.
Thank you sir. రోజు ఇదే టైంకి వచ్చేస్తుంది సార్. భలే బేరం sir.
Shut up and get out.
Shut up and get out sir.
You.
అలా లంకనాలు చేసిన వాళ్ళగా మొహం పెడతావేనరా? ముక్కు పిండేయగలను, నవ్వుతూ కూర్చో.
ఓ పక్క ఏడుపు వస్తుంటే ఎలా నవ్వమంటా తాతయ్య నన్ను? నాలుగు రోజుల నుంచి నా చెవు బుచ్చుకు లాక్కొచ్చి దేశంలో ఉండే అనాకారి పిల్లలందరినీ ఏరి మరీ చూపిస్తున్నావు.
వాళ్ళు వింటారు, ఊరుకోరా.
ముందే చెప్తున్నాను, నాకు ఈ పిల్ల నచ్చదంతే. హలో,
ఎప్పుడొచ్చారు? తాతయ్య గారు కులాసానా?
అమ్మయ్యా, thank you. ఓ గంట క్రితం వచ్చాను. తాతయ్య కులాసాయే.
మీరు వెళ్ళిన పనేమైంది? అదే పొలం అమ్మకం అది
అడిగారు కదా, మళ్ళీ thanks. నీతో చాలా విషయాలు వివరంగా మాట్లాడాలి. ఒకసారి అలా పార్క్ వస్తారా ప్లీజ్? రాకపోతే నా మీద ఒట్టే.
పదండి.
Thanks అండి. అతి కొద్ది కాలంలో నా చేత మూడు సార్లు thanks చెప్పించుకున్న ఘనత మీదే. రికార్డ్ బ్రేక్ చేశారు. రండి.
నో, నవ్వకండి, సీరియస్ గా చెప్తున్నాను. ఆ ఫలానా my dear తాత, నో వద్దు, తొందరపడకు అన్నాను. ఆయన ఇలా కళ్ళెర్ర చేసి చూశాడు.
అప్పుడు మీరేం చేశారు?
అదే డైలాగ్ రిపీట్ చేశాను.
My dear తాత, నో వద్దు తొందరపడకు అనా?
కరెక్ట్ గా చెప్పారు, అందుకే టీచర్ అయ్యారు మీరు.
అప్పుడు మీ తాతయ్య గారు ఏమన్నారు?
సరే అయితే తొందరపడను అన్నారు, తోక ముడిచేశారు. సీరియస్ గా చెప్తుంటే నవ్వుతారేమిటండి?
అబ్బా, ఎంత కథ కల్పించారండి బాబు. రాయరు కానీ రాయగలరు మీరు.
కథ ఏమిటండి?
మీ తాతయ్య గారు మిమ్మల్ని ఎందుకు పిలిపించారో నిజం చెప్తే ఈ అవస్థ ఉండేది కాదు కదా.
అంటే నా శీలాన్ని శంకిస్తున్నారా?
డొంక తిరుగుడొద్దు గాని మీరెందుకు ఊరెళ్ళారో మీరు చెప్పకపోయినా తెలిసింది నాకు. పిల్లలా ఉంది?
తెలిసిపోయిందన్నమాట. పోన్లేండి, ఆ విషయం చెప్పాలనే మిమ్మల్ని పార్కు తీసుకొచ్చాను. నేను చెప్పబోయేది మీరు తీరుబడిగా ప్రశాంతంగా వినాలి.
దొంగ దొంగ దొంగ!
నేనండి, నేను.
నువ్వటయ్యా? ఎవడో దొంగ వేహ దొరబడ్డాడని అదిరి చచ్చాను. ఏమిటి తప్పులన్నీ? ఇదేమిటి?
ఆ దొంగ పిల్లి గదిలో దూరి గందరగోళం చేసేసిందండి.
ఆహా, నమ్మాం, సంతోషించాల్సిందే. లైట్ ఆఫ్ చేసి పడుకో.
అలాగే.
పని లేకపోతే సరి.
అరే
ఏంటన్నయ్య వెతుకుతున్నావు? బట్లా?
అవునమ్మా, నేను స్నానానికి వెళ్ళేలాగా మాయమైపోయినాయి.
బాబుజీ గారిని బట్టలు వేసుకెళ్లారన్నయ్య, నేను చూశాను.
ఆహా, అరే నిన్న చాకలు తెచ్చిన బట్టలు బీరువాలో పెట్టాను.
అవి రాత్రి అంజనాన్న పెద్దనాన్న తీసుకుపోయారు, వాళ్ళ సాకలి రాలేదంట.
ఎవరన్నా ఇంట్లో? ప్రసాద్ గారంటే మీరేనండి?
నేనే. నువ్వెవరు?
ఆటో అప్పారావునండి. సార్ మిమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారు.
ఎవరా సారు?
అదే అండి, మధుమూర్తి గారండి.
మధుమూర్తి ఎక్కడున్నాడు?
నా ఆటోలో ఉన్నారు సార్. ఉన్న పొలంగా రమ్మన్నారు సార్.
ఎలా వచ్చేదయ్యా? నా బట్టలని తల ఒకటి ఎత్తుకుపోయారుగా.
అదంతా నాకు అనవసరం అండి, గేట్ వరకే కదా, రండి చెప్తాను మీరు.
ఉండవా నువ్వు? అరే
ఊరికేను.
ఏరా మధు, ఇక్కడే ఉండిపోయావా? లోపలికి రా.
నీతో అర్జెంట్గా మాట్లాడాలి, ఆటో ఎక్కు.
ఆటో ఇలాగా?
ఏం పర్వాలేదు, కావాలంటే నా అడ్రస్ ఇస్తాను, ముందు ఆటో ఎక్కు.
అరే ఉండరా, ఏంటి? అరే ఇటెక్కడికి రా? ఊరు దాటి చాలా దూరం వచ్చేసావురా.
ఏ అప్పారావు, ఆటో ఆపు.
దిగరా, దిగు. ఏ అప్పారావు, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు రారా రారా.
నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావురా?
నీకు సీరియస్ వార్నింగ్ ఇవ్వటానికి.
వార్నింగా నాకా?
అవును, సూటిగా చెప్తున్నాను. నేను సరస్వతిని ప్రేమిస్తున్నాను. నా ప్రేమకు నువ్వు అడ్డుపడుతున్నావు. సరస్వతిని గద్దా తనుపోవాలని చూస్తున్నావు.
రేయ్
ఆ పిల్లతో రోజు షికారులు కొడుతున్నావు. ప్రేమ దోమ అంటూ పెద్ద కబుర్లు చెబుతున్నావు.
మధు,
టాటా. ఆ పిల్లకి నాకు ఎవరు అడ్డొచ్చినా సరే వాణ్ణి వాణ్ణి
ఇంకా నయం ఇదన్నా మిగిల్చాడు. రేయ్
చెప్పరా, పోనీరా, పోనీ. ఇది నీకు ఫస్ట్ వార్నింగ్.
అరే మధు, నా మాట వినరా? రే రే రే,
కింద లాగేస్తాను, జాగ్రత్త.
ఇప్పుడు ఊళ్ళోకి ఎలా వెళ్ళటం? కాళ్ళు కారిపోతున్నాను, ఊళ్ళో దింపేనాయనా. బాబాబు, నన్ను కాస్త ఊళ్ళో దింపేనాయనా. నాకు పుట్టుపోయే బిడ్డకి నీ రంగా ట్రాన్స్పోర్ట్ అని పేరు పెట్టుకుంటాను, ప్లీజ్.
సరే, వెనకెక్కు.
Thank you, thank you.
ఇంకా ఎంత దూరం బొగ్గబ్బాయ్?
ఇదో వచ్చేసావు నాయనా. అదిగో ఆ మలుపు తిరిగి వంద గజాలు వెళ్ళి కుడివైపుకి తిరిగితే యాభై గజాలే.
అన్ని గజాలు నేను తొక్కలేను కానీ ముందు డబ్బులు ఇచ్చేసి నువ్వు దిగవయ్యా బాబు.
ఇదేమిటయా దారిలో దింపేసి డబ్బు అంటే ఎలా? పర్సు నా గదిలో ఉంది.
నీ డబ్బులొద్దు గిబ్బులొద్దు కానీ దిగవయ్యా దేవుడా, బండిని నాకు మసిపూస్తున్నావు.
అంజనానందం గారు,
ఎవరు?
నేనండి ప్రసాద్ని.
ప్రసాద? ఏమిటి
వేషమా?
ఏమిటి వేషం? ఎక్కడి నుంచి ఎవదారంతో వస్తున్నావు?
మా ఫ్రెండ్ ఒకడు సడన్ గా చచ్చాడండి.
అయ్యో పాపం,
వాడికి శార్థం అది పెట్టి కర్మ చేసి వస్తున్నాను.
ఈ ఒంటి నిండా మసి ఏమిటయ్యా?
బొగ్గుగల్లో పడి చచ్చాడు ఆ దరిద్రుడు.
ఎవరతను?
చండాలపు శనేశ్వరరావు అని ఉన్నాడులేండి ఓ సన్నాసి. డబ్బులే ఉంది, రిక్షావాడు అంగుళం కూడా కదలనంటున్నాడు. మీ దగ్గర ఫైవ్ ఉంటే సర్దండి.
ఫైవా నా దగ్గర?
ఈ సైకిల్, ఈ బట్టలు, ఈ చెప్పులు అన్నీ నావి. మీ సొంత వస్తువులా వాడుకుంటున్నారు కాదా అండి?
నీవే, నేనేం కాదంటం లేదు, ఇవన్నీ నీవే.
మిమ్మల్ని ఎప్పుడూ నేనేమీ అడగలేదు. కాస్త అడ్జస్ట్ చేయండి, రూమ్కి వెళ్ళగానే ఇచ్చేస్తాను.
అది కాదయ్యా బాబు, ఈ క్షణంలో ఉన్న మనిషి ఇంకో గంట ఇంకో గంటకి వెళ్ళిపోతున్నాడు.
మీ ఫైవ్ మీకు ఇచ్చే వరకు నేను చావనండి, నాది గ్యారంటీ.
నిన్ను నిన్ను కాదయ్యా, మీ పెండ గురించి మాట్లాడుతున్నాను.
ఇవ్వండి సార్.
డబ్బు తీసుకోవా.
ప్రసాదు, ఒక జీవిత రహస్యం చెప్పేస్తాను వినిచేవా. ఇప్పుడు తొలిరాత్రి ఉంది, శివరాత్రి ఉంది. తొలిరాత్రి తొలిరాత్రే, శివరాత్రి శివరాత్రే. కానీ తొలిరాత్రి నాడు శివరాత్రి జరుపుకున్నా, శివరాత్రి నాడు తొలిరాత్రి జరుపుకున్న చిక్కులే. నా జీవిత కర్మ ఏమిటో గాని నాకు పెళ్ళైన తొలి రాత్రి నుంచి ప్రతి రాత్రి శివరాత్రేనయ్యా. ఆవిడ దగ్గుతూ ఉండడం, ఆయాస పడుతూ ఉండడం, నేను మందులు వేయడం, అవి తేవడం, అప్పుడు తెల్లారిపోవడం, ఇదే నాకు నిత్యకృత్యం అయిపోయిందయ్యా. ఇప్పుడు ఆవిడ ఆయాస పడుతూ ఉంది. ఒక టెన్ రూపీస్ ఓ సైకిల్ తీస్తున్నాను. ప్రసాద్ కొట్టండి. నువ్వే నువ్వేనా?
ఏమైంది?
పద్దెనిమిది నెలలు అద్దె.
అద్దె
మూడేళ్ళ అద్దె పద్దెనిమిది వందలు.
పదకొండు నెలల అద్దె పదకొండు వందలు. ఇరవై నాలుగు నెలల అద్దె పన్నెండు వందలు.
వచ్చే నెల నుంచి ఒకటో తారీఖు అంతా అద్దె కరెక్ట్ గా ఇవ్వకపోయారు.
తెలిసింది తెలిసింది.
ఆగు
తాతయ్య.
అవును తాతనేరా. పిల్ల పక్కనుండేసరికి తాతలాగా కాకుండా పీతలాగా కనిపిస్తున్నానా? హనీమూన్కి వెళ్ళొచ్చిన కొత్త జంటలాగా కనిపిస్తున్నారు. పేర్లు చెప్పి మరీ లోపలికి రండి.
తాతగారు.
అమ్మాయి, గతంలో నేను బొమ్మల పెళ్లికి వెళ్ళటం, అక్కడ చందన బొమ్మ లాంటి నేను చూడటం, నా మనవడు నా ఇంటికి వచ్చి నీ సంగతి నాతో చెప్పటం, ఇవన్నీ దైవ నిర్ణయాలు. కాదనకు. కాదన్నావంటే నీ ముక్కు పిండేస్తాను. నోరు మూసుకొని తల వంచుకో, మావాడు మూడు ముళ్ళు వేసేస్తాడు. నవ్విందిరా ప్రసాదం, సిరిమల్లె నవ్విందిరా, సిగ్గు దొందరల మధ్య సిరిమల్లె నవ్విందిరా. ఇంకా ఆగమేఘాల మీద పెళ్లికి ఏర్పాటు చేసేస్తాను.
నమస్తే టీచర్. మీరు నిజంగా నాకు దోవ చూపించిన వారు కనుక మిమ్మల్ని టీచర్ అన్నాను. నా భార్య రాధ.
నమస్కారం.
అబ్బా తప్పుకోండి.
అంజనానందం గారు, ఏమిటది?
ఆవకాయ కొత్త ఆవకాయ.
ఆవకాయ అయితే కొంచెం ఇలా వేయండి. ఒక జీవిత రహస్యం చెప్తాను వినండి. ఆవకాయ ఆవకాయే, మాగాయ మాగాయే. ఆవకాయను మాగాయ చేయాలన్నా మాగాయని ఆవకాయ చేయాలన్నా అది జరిగే పని కాదు. ఈ విషయం గుర్తుంచుకోండి, ఇక మీకు ఢోకా ఉండదు.